ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రస్తుత చీఫ్ సెక్రటరీ శ్రీ జవహర్ రెడ్డి గారు ఆయన అందరూ సార్ అంటారు అంటే ప్రభుత్వ పాలన యంత్రాంగంలో హీఈస్ ది హయెస్ట్ ఆఫీసర్ చీఫ్ సెక్రటరీ హయ్యెస్ట్ ఆఫీసర్ పెద్ద సార్ని అడగండి అంటారు పెద్ద సార్ అంటే చీఫ్ సెక్రటరీ ఎవరిబడి నోస్ అటెండర్ దగ్గర నుంచి ఐఏఎస్ఎల్ వరకు అందరికీ తెలుసు సార్ అంటే చీఫ్ సెక్రటరీ అని ఈ రోజున పెద్ద సార్ చుట్టూ రోజున ఒక పెద్ద భూ మాఫియా తిరుగుతూ ఉన్నది దందా తిరుగుతూ ఉన్నది ఒక బాధ్యత కలిగిన రాజకీయ నాయకుడు విశాఖపట్నం జిల్లా నుంచి చీఫ్ సెక్రటరీ గారి మీద పలు ఆరోపణలు చేశారు ఆయన దాదాపు ఎనిమిది వందల ఎకరాలు కొట్టేశారు రెండు వేల కోట్ల రూపాయల ఖరీదయ్యే భూమిని ఆయన ఆయన కుమారుడు లేకపోతే ఆయన కుమారు కుమారుడి పేరు మీద లేకపోతే ఆయన బినామీలు కొట్టేశారు నా దగ్గర ఆధారాలు ఉన్నాయని చెప్పి ఒక బాధ్యత కలిగిన రాజకీయ నాయకుడు విశాఖపట్నం నుంచి మాట్లాడుతున్నాడు నేను ఈ సందర్భంగా కొన్ని ప్రశ్నలు పాలనా యంత్రాంగానికి వేస్తూ ఉన్నా నేను అదే మూర్తి యాదవ్ అనే ఒక కార్పొరేటర్ కావచ్చు లేకుంటే జనసేన పార్టీ నుంచి ఒక నాయకుడు కావచ్చు అతను ఆరోపణలు చేస్తే వేరే అధికారి మీద యంత్రాంగం చూస్తూ ఊరుకుంటుందా యాంటీ కరప్షన్ బ్యూరో చూస్తూ ఊరుకుంటుందా పై స్థాయి అధికారులు చూస్తూ ఊరుకుంటారా ఒక తహసీల్దార్ మీద వచ్చిందండి ఇదే ఎలిగేషన్ వాట్ దట్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ విల్ డూ ఇమ్మీడియట్లీ విల్ ఆర్డర్ ఫర్ ఎన్ ఎంక్వైరీ ఏ ఏమైనా తహసీల్దార్ ఆరు వందల ఎకరాలు ఎనిమిది వందల ఎకరాలు కొట్టేసావట రెండు వేల కోట్ల రూపాయల భూమి కొట్టేశావట వాట్ ఇస్ నాన్ నాన్సెన్స్ నీ ఎంక్వైరీ వేస్తున్నాను నీ మీద అక్కడ ఎంక్వైరీ ఆఫీసర్ ముందు అటెండ్ అయ్యి నీ నిర్దేశత్వాన్ని నిరూపించుకో అని అంటారు మరి చీఫ్ సెక్రటరీ వైపే అన్ని వేళ్ళు చూస్తూ ఉంటే అన్ని ఆరోపణలకి కేంద్ర బిందువుగా చీఫ్ సెక్రటరీ జగ జవహర్ రెడ్డి గారు మారిన నేపథ్యంలో ఈయన చేయాలి ముఖ్యమంత్రి ఇప్పుడు అచేతనంగా ఉన్నారు ముఖ్యమంత్రి ప్రభుత్వ పాలనంగా నవద్ద మీరు ప్రభుత్వ పాలన వ్యవహారాల్లో ఆయన అచేతనంగా ఉన్నారు మరి హాస్ టు టేక్ కాగ్నజెన్స్ ఆఫ్ దిస్ ఇమ్మీడియట్గా గవర్నర్ గారు ఇంటర్ఫియర్ అవ్వాలా గవర్నర్ గారు గా ఏమండి జవహర్ రెడ్డి గారు చీఫ్ సెక్రటరీ గారు మీ మీద ఇన్ని ఆరోపణలు వస్తే ఎలాగా మీ మీద నేను సిబిఐ ఎంక్వైరీ ఆర్డర్ చేస్తున్నాను లేదా సిట్టింగ్ జడ్జి తోటి ఎంక్వైరీ ఆర్డర్ చేస్తున్నాను లేదా ఒక సిట్ ఫామ్ చేస్తున్నాను సిట్ విల్ ఎంక్వైర్ అగైన్స్ యూ మీద మీద వచ్చిన ఆరోపణల మీద ఎంక్వైర్ చేస్తుంది ఆ టైం వరకు మీరు మీ సిఎస్ బాధ్యతల నుంచి పక్కకు తప్పుకోండి మీరు సీరియస్గా ఉంటే ఎంక్వైరీ సజావుగా సాగదు కనుక ఎంక్వైరీ నిష్పక్షపాతంగా జరగదు కనుక బెటర్ ఐదర్ యూ రిపోర్ట్ సిక్ అండ్ కీప్ అవే ఫ్రమ్ దట్ పొజిషన్ లేకపోతే సెలవు పెట్టి పక్కకు వెళ్ళండి లేదా మీరే ఒక ఎంక్వైరీ కోరండి అని గవర్నర్ గారు ఆర్డర్ చేయాలా దానికంటే ముందు యాంటీ కరప్షన్ బ్యూరో ఉన్నది మనకి దానికి మొన్నటి వరకు డీజీపీ చేసిన రాజేంద్రనాథ్ రెడ్డి గారే చీఫ్గా ఉన్నారు ఆయనేం చేయాలి ఒక సుమోటో కేసు రిజిస్టర్ చేయాలా నేను ప్రొసీజర్ చెబుతున్నాను సుమండి ఆయన ఇమీడియట్గా అరెస్ట్ చేయండి లేకుంటే ఆయన నేను చెప్పట్లేదు ప్రొసీజర్ చెబుతూ ఉన్నా ఇమ్మీడియట్గా ఏసీబీ రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఏం చేయాలి ఏంట ఆయన సిఎస్ ఏంటి బాగా కొట్టేశాడంట కోట్లు కోట్లు కొట్టేశాడంట ఒక సూమోటో కేసు రిజిస్టర్ చేయండి ఒక ఎస్ఎస్ కేసు రిజిస్టర్ చేయండి ప్రాపర్టీస్ మోర్ దెన్ ది వాట్ ఈస్ కాల్డ్ నోటెడ్ సోర్సెస్ ఉంటాయి కదా ఆయన సంపాదన కంటే ఎక్కువ ఆస్తులుంటే దాన్ని ఎస్ఎర్స్ కేసు అంటారు పోలీసు పరిభాషలో ఏసీబీ పరిభాషలో మరి ఎస్ఎర్స్ కేసు ఇమ్మీడియట్గా సోమూటగా రిజిస్టర్ చేసి ఒక నిజాయితీ ఏసీబీలో నిజాయితీ కలిగిన అధికారితో నేను అన్నమా ప్రతి మాటకి అర్థం ఉంటుందండి ఏసీబీలో నిజాయితీ కలిగిన అధికారికి ఆ కేసు ఎంట్రస్ చేయాలి కదండి చేయకుండా కూర్చుంటే అక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ భూములు కొట్టేస్తుంటే అధికారం ఉంది కదా అని అడ్డు పెట్టుకొని ఈ రకంగా పేదవాడు బతుకుతాడని చెప్పి ప్రభుత్వం తలో రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఇస్తే మీ అధికార దాహం కోసం మీ అక్రమ సంపాదన కోసం వాళ్ళ దగ్గర నుంచి కొట్టేస్తారండి ఇంతకంటే హీనమైన నీచాతి నిచమైన పని ఏమైనా ఉందా జవర్ రెడ్డి గారు